బీ ఫామ్ ఇచ్చేదానికి వెళ్తే బీ ఫామ్ లాక్కుని చించిన దృశ్యాలు మనం చూసాం. పుంగనూరు నియోజకవర్గంలో అంజిరెడ్డి తాత మనందరికీ స్ఫూర్తిగా నిలబడ్డాడు. ఆ రోజు ఆయన పైన దాడి చేస్తే తొడగొట్టి మీసం తిప్పి రా చూద్దామని చెప్పి. అది తెలుగుదేశం.
చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం మార్లపల్లి గ్రామం మారుమూల గ్రామంలో ఉండే ఆంజనేయుడికి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం పంపించినాడంటే ఆయన ఆహ్వానాన్ని నేను శిరసా వహిస్తూ సంతోషపడుతున్నాను. ఆయన ఆహ్వానము నాకు చాలా సంతోషం కలిగించింది. ఆయన రేపు ప్రమాణ స్వీకారానికి ఆయన మంచితనము ఆయన మంచితనం గురించి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలందరూ మోసపోయి రాక్షస పరిపాలనకి తలకాయలు ఒప్పించినాము. అది తెలుసుకొని ఇప్పుడు ప్రజలందరూ న్యాయము అన్యాయం అనేది తెలుసుకొని ఇప్పుడు ఈ తడవ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయునికి పట్టం కట్టాలనుకొని ప్రజలందరూ ముందుకు వచ్చి ఏక ఉమ్మిడిగా శ్రీరామచంద్రుడికి వానర సైన్యం ఏ మాదిరి సహాయపడినో అదేవిధంగా చంద్రబాబు నాయుడుతో తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఏకమై ఆయనకి అమితమైన ఓట్లు వేసి మెజార్టీతో గెలిపించినారు. ఆయన మంచితనానికి, ఆయన గౌరవానికి ప్రధానమంత్రి మోడీ గారు మెచ్చుకొని ఆయనతో కూడా రేపు పొద్దున్నే ఈయన ప్రమాణ స్వీకారానికి వస్తూ ఉన్నాడు. కాబట్టి చంద్రబాబు విలువ ఎంత ఉండాలి, ఆయన మంచితనం ఎంతవరకు పెరిగింది, అట్లనే ప్రజలందరూ ఆలోచన చేసుకొని ఆయన ముఖ్యమంత్రిగా చేస్తూ ఉన్నారు. ఈ రాక్షస పరిపాలన పోవాలంటే ఈ అనా అమాయకులందరినీ తప్పుడు కేసులు పెట్టి ఇండ్లు విరుక్కొని, భూములు విరుక్కొని జైలు కంపించి చేయండి రాక్షసుల్ని తొక్కలంటే చంద్రబాబు ఉనికే సాధ్యం కానీ ఇతర వాళ్ళకి ఊరికి సాధ్యం కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడు పరిపాలన మూడు పువ్వులు ఆరు కాయలు కావాలట్లని చెప్పి ఏడుకొండల వారిని వెంకటేశ్వరుని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం. జై చంద్రబాబు నాయుడు, జై జనసేన నాయకులకి.